పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ పదకొండవ తేదీన సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి ఆ తర్వాత ఒక నాలుగు సంవత్సరాల పాటు నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వ్యక్తి చాకరీ రద్దు కోసం జరిగినటువంటి పోరాటంలో పురుషులతో పాటు సమానంగా పోరాడినటువంటి వీర మహిళలు ఎందరో, వీర వనితలు ఎందరో ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఆనాడు భూస్వామ్యానికి వ్యతిరే భూస్వాములకు వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ చేసిన పోరాటం, మరి ఆనాడు ఆంధ్ర మహాసభలో ఉండేటువంటి ఆంధ్ర మహాసభ నాయకత్వాన మరి ఆమె ఆ ధైర్యంతోనే భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి తను పండించిన పంటని దక్కించుకునేటువంటి నేప దక్కించుకున్నటువంటి నేపథ్యంలో ఆ రోజు ఆ భూస్వాములు ఆమె కూతురుపైన అత్యాచారం చేయటము, ఆమె పిల్లలపైన భర్త పైన తప్పుడు కేసులు బనాయించి జైళ్లలో మగ్గించినటువంటి జైళ్ళకు పంపించినటువంటి నేపథ్యంలో అలుపెరగని మడమ తిప్పని పోరాటం చేసినటువంటి చాకలి ఐలమ్మ పోరాటం మనందరికి కూడా చాలా స్ఫూర్తిదాయకం. ఇప్పటికి కూడా మనము డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత కూడా ఆమె యొక్క పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరి ఈరోజు ఉస్మానియా మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అనేది చాలా సముచితంగా ఉంది. అదేవిధంగా మరి ఎప్పుడూ గడప దాటనటువంటి వనితలు మరి ఆ పోరాటంలో కట్టుబాట్లని సాంప్రదాయాలను కూడా ఎదిరించి బయటకు వచ్చినటువంటి ఒక భూస్వామ్య కుటుంబంలోని ఆరుట్ల కమలాదేవి గారు తుపాకీ బట్టి ఆనాడు రజార్లకు రజాకారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరమ వీరమహిళ. అదేవిధంగా మల్లు స్వరాజ్యం గారు, ఇంకా అనేక మంది మహిళలు కూడా ఆ రోజు అసలు వాళ్ళకి పోరాటం ఒక్కటే తెలుసు, ఏమైనా సరే ఈ రో ఆ రోజు ఉన్నటువంటి ఈ దేశ్ముఖులు జాగీర్దారులకు వ్యతిరేకంగా పోరాటం చేయాలా, మన భూమిని మనం దక్కించుకోవాలా, వాళ్ళ అణిచివేత నుండి మనం తప్పించుకోవాలనేటువంటి ఒక లక్ష్యంతో ఆశయంతో ఆనాడు మరి పోరాటంలో ముందుండి అనేక రకాలైనటువంటి నిర్బంధాలకు, క్రూర హింసలకు బలైనా కూడా ఆనాడు ఆంధ్ర మహాసభలో ఉండేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల యొక్క పేర్లు చెప్పనటువంటి చెప్పకుండా అజ్ఞాతంలో ఉన్న నాయకుల్ని వాళ్ళ కన్న బిడ్డల్లాగా సాకినటువంటి వాళ్ళని చూసినటువంటి నేపథ్యం మనం చరిత్ర చెప్తా ఉంది. కానీ ఈరోజు ప్రస్తుతం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నాయకులు ఏం చెప్తా ఉన్నారంటే ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి బీజేపీ జనసంఘ కానివ్వండి, ఆ తర్వాత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ఈ బీజేపీ నాయకత్వం అంతా మేమేమి చేశాము అని చెప్పేసి అని భుజాలు తరుముకుంటున్నటువంటి నేపథ్యంలో, చరిత్రను వక్రీకరించేటువంటి నేపథ్యంలో ఇది హిందూ ముస్లింల యొక్క పోరాటంగా వ్యక్తీకరించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి వ్యక్త వాళ్ళ యొక్క వైఖరి. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీగా ఖండిస్తూ ఉన్నాము. ఆ రోజు జరిగింది ఆనాడు ఉండేటువంటి వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాటము, నిజాముకు అంటే ఇస్లాంకు వ్యతిరేకంగా కాకుండా నిజాముకు వ్యతిరేకంగా ఆ నిజాం తాబేదారులైనటువంటి జాగీర్దారులు, దేశ్ముఖులకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఆ పోరాటంలో ఎంతోమంది వీర మహిళలు, ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చెన్నబోయిన కమలమ్మ గారు పోరాట స్ఫూర్తితోటి ఉద్యమంలోకి వచ్చిన తర్వాత పోరాటంలో పాల్గొనాలంటే గర్భిణితో ఉన్నటువంటి ఆవిడ ఒక చేస్తూనే ఒక చోట బిడ్డను కనిన తర్వాత బిడ్డ ఉంటే నువ్వు పోరాటం నుంచి నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళవని చెప్పేసి అని నాయకత్వం చెప్పినప్పుడు నాకు బిడ్డను పక్క ఉద్యమం నాకు ముఖ్యము, బిడ్డను తర్వాత చూసుకుంటానని చెప్పి తనకు పుట్టిన నాలుగు నెలల బిడ్డని ఒక అడవిలో ఒక ప్రాంతంలో కోయవారికి అప్పచెప్పేసి ఆమె ఉద్యమంలో పాల్గొన్నటువంటి నేపథ్యం. మరి ఆమె చివరి వరకు కూడా తన చివరి శ్వాస వరకు కూడా మరి అదే పోరాట స్ఫూర్తితోటి బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఎప్పుడో ఒకప్పుడు నా బిడ్డ వస్తాడని చెప్పి ఎదురు చూసినా కూడా మరి ఆమె ఏనాడైనా సరే కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడంలో ఆమె చివరి శ్వాస వరకు పోరాడినటువంటి వ్యక్తి. ఎంతోమంది మరి వీర మహిళలు చాలామంది మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ ఉద్యమంలో పాల్గొని అసూలు బాసినటువంటి మహామహిళలు ఉన్నారు. మగవారితో పాటు ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు వాటిని అనుభవించి మరి సాయుధ పోరాటాన్ని జయప్రదం చేయడంలో, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో వాళ్ళు చేసినటువంటి కృషి మామూలు కాదు. ఈ తెలంగాణ సాయుధ పోరాటం ద్వారా కమ్యూనిస్ట్ దాదాపు నాలుగు వేల మంది అమరులు బలిదానం ఇవ్వడం జరిగింది. పదిహేను లక్షల ఎకరాల భూమిని ఈరోజు పంపిణీ చేయగలిగారు ఆ రోజుల్లో అంటే మరి చాలా గొప్ప విషయము. ఆనాడు ఏదైతే భూమి కోసం పోరాటం మొదలుపెట్టారో మరి ఈనాడు కూడా పేదలకు భూమి దక్కలేనటువంటి పరిస్థితి. అదంతా కూడా ఆ రోజు జమీందారు జగి జాగీర్దారుల చేతిలో ఉన్నటువంటి భూమి ఇప్పుడు కార్పొరేట్ శక్తుల్లో కేంద్రీకృతమైపోయి ఈరోజు కూడా మరి వెట్టి చాకరీని అప్పుడు అనుకున్నాము. ఇప్పుడు వలస అంటే వలసలు వచ్చి ఇక్కడ వెట్టి చాకరీ చేస్తున్నటువంటి ఎంతోమంది కార్మికులు వాళ్ళ జీవితాలని బలి చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వ్యవస్థ పోవాలంటే, మరి సమసమాజం రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు నిరంతరం చేస్తూ ఉంది. ఓ సీట్లున్నా, ఓట్లున్నా, ఎమ్మెల్యేలున్నా, ఎంపీలు ఉన్నా లేకపోయినా కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పే నేపథ్యంలోనే ఈరోజు పదకొండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు తెలంగాణ రైత సా రైత రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరినీ కూడా చరిత్రను వక్రీకరించే బీజేపీ యొక్క మాటలని తిరిగి అంటే వాటి చరిత్ర వక్రీకరణ ఎలా జరుగుతుందనేటువంటి విషయాన్ని సమాజానికి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నిన్న హైదరాబాద్ నగర కమిటీతో జరిగినటువంటి మన ఒక పెద్ద ర్యాలీ ప్రదర్శన కానివ్వండి, ఈ వారం రోజులు జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించు రాబోయే రోజుల్లో మరి ఒక మంచి వ్యవస్థ కోసం అని చెప్పేసని అందరికీ రైతాంగానికి కార్మికులకు న్యాయం జరిగేలాగా మరి పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ సాగిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.